నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు ఆగస్టు ఇరవై రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిదవ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని పాలము జిల్లాలోని కుందపాణి గ్రామంలో తొమ్మిదవ రోజు. తెల్లవారుజామున సూర్యునిలో నిలబడి, నా పూర్వీకుల ఖాళీ పొలాల ముందు దూరంగా ఉన్న జనసమూహంలో చేరాను. బైబిల్ నుండి అతని వచనాలలో ఒకదాని గురించి మాట్లాడండి. డేనియల్ పుస్తకం రెండవ అధ్యాయం వచనం సంఖ్య ఇరవై రెండవది. అతను లోతైన మరియు దాచిన విషయాలను వెల్లడిస్తాడు. చీకటిలో ఏమి ఉందో అతనికి తెలుసు. మరియు కాంతి ఎల్లప్పుడూ అతనితో ఉంటుంది. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.